Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పులివెందులలో గెలుపు ఎవరిదంటే జగన్‌కు కలిసొచ్చేది ఇదే. పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక రాజకీయం ఉత్కంఠ పెంచుతోంది. ఉద్రిక్తతల మధ్య పోలింగ్ ముగిసింది. రెండు కేంద్రాలలో రీపోలింగ్ జరుగుతోంది. వైసీపీ రీపోలింగ్ను బహిష్కరించింది. పోలింగ్ తీరును జగన్ తప్పుబట్టారు. ప్రభుత్వం పైన విరుచుకుపడ్డారు. టీడీపీ మాత్రం అక్కడ ప్రజాస్వామ్యం గెలిచిందని చెబుతోంది. కాగా సర్వే సంస్థలు పులివెందుల విజేత ఎవరో స్పష్టం చేస్తున్నాయి. అదే సమయంలో జగన్కు కలిసి వచ్చేది ఏంటో వెల్లడిస్తున్నాయి. ఈ నెల 14న ఉప ఎన్నిక కౌంటింగ్ జరగనుంది. హోరాహోరీగా సాగిన పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక విజేత ఎవరో స్పష్టత వచ్చింది. వైఎస్ కుటుంబానికి కంచుకోటగా ఉన్న పులివెందులలో తొలిసారి ఎన్నికలలో గెలుపు కోసం కొత్త వ్యూహాలను రచించాల్సి వచ్చింది. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో why not Kuppam అంటూ అక్కడ జరిగిన మున్సిపల్ ఎన్నికలలో వైసీపీ విజయం సాధించింది. ఆ సమయంలో వైసీపీ పూర్తిగా అధికార దుర్వినియోగం చేసిందని టీడీపీ ఆరోపించింది. ఇప్పుడు టీడీపీ why not Pulivendula అంటూ బరిలోకి దిగింది. అన్ని అస్త్రాలను ప్రయోగించింది. ఎన్నికల తీరుపైన వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. అయితే తమ గెలుపు ఖాయమని టీడీపీ చెబుతూ ఉంటే రీపోలింగ్ నిర్వహించాలని, కేంద్ర బలగాల మధ్య ఎన్నిక జరగాలని జగన్ డిమాండ్ చేయడం ద్వారా గెలుపు ఎవరిదో స్పష్టమవుతోంది. అయితే పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలలో cm chandrababu వ్యూహాలను జగన్ ఒక విధంగా ముందుగానే పసిగట్టారు. టీడీపీ పూర్తి స్థాయిలో అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకునేలా ప్రయత్నాలు చేస్తున్న విషయాన్ని గుర్తించారు. టీడీపీ వ్యూహాత్మకంగా మాజీ ఎమ్మెల్సీ b tech ravi సతీమణి లతారెడ్డిని బరిలోకి దించింది. జగన్ సొంత నియోజకవర్గం కావడంతో ఎలాగైనా గెలిచి కుప్పం ఫలితానికి సమాధానం ఇవ్వాలని టీడీపీ నిర్ణయించింది. ఇందుకు అనుగుణంగా అన్ని వ్యూహాలను పక్కాగా అమలు చేసింది. కాగా పోలింగ్ ముందు పరిస్థితి అర్థం చేసుకున్న జగన్ పార్టీ నేతలకు కీలక దిశానిర్దేశం చేశారు. ఎక్కడా ఉద్రిక్తతలకు అవకాశం లేకుండా కేడర్ను కంట్రోల్ చేయాలని సూచించారు. అదే సమయంలో చోటు చేసుకున్న సంఘటనలను ప్రజల్లోకి తీసుకువెళ్లేలా వ్యవహరించాలని నిర్దేశించారు. ఇక పులివెందుల, ఒంటిమిట్టలో ఎన్నికలు జరిగిన తీరుతో తుది ఫలితం ఏంటనేది వైసీపీకి పూర్తి స్పష్టత వచ్చింది. ఇప్పుడు ఎవరు గెలిచినా మరో 10 నెలలు మాత్రమే ఈ పదవులు ఆ పార్టీ చేతిలో ఉండనున్నాయి. ఈ ఫలితం కారణంగా జిల్లా పరిషత్ చేజిక్కించుకునే అవకాశం లేదు. అయితే అధికారంలో ఉన్న టీడీపీ దౌర్జన్యంగా వ్యవహరించిన తీరును ప్రజల్లోకి తీసుకువెళ్లడం ద్వారా డ్యామేజ్ చేయాలని వైసీపీ నిర్ణయించింది. అందులో భాగంగానే వైసీపీ అభ్యర్థి ఓటు వేయకుండా దూరంగా ఉన్నారు. తానే స్వయంగా పులివెందుల పరిణామాలను వివరించాలని నిర్ణయించారు. భారీ స్థాయిలో పోలీసుల మోహరింపు, అడ్డగింత వంటి వాటి ద్వారా ఫలితం ఎలా ఉన్నా ప్రజల్లోకి మాత్రం ఎన్నిక జరిగిన తీరు తీసుకువెళ్లాలని డిసైడ్ అయ్యారు. దీని ద్వారా ప్రజలలో టీడీపీని డ్యామేజ్ చేయడం, ఎంతో కొంత సానుభూతి పొందడం వైసీపీ వ్యూహంగా ఉంది. తుది ఫలితాల తరువాత రాజకీయంగా ఈ వ్యవహారం కొత్త టర్న్ తీసుకునే అవకాశం కనిపిస్తోంది.